అయోధ్యకు రావణుడిని రాజుని చేస్తాను అన్న రాముడు అదే జరిగి ఉంటే? మనిషిగా పుట్టిన తరువాత ఎలాగోలా బతికేయటం కాదు, ఎలా బతకాలో తెలుసుకోవాలి, ఎలాంటి జీవితం గడపాలి, వ్యక్తిత్వం ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా మసులుకోవాలి, బంధుమిత్రులతో ఎలా మెలగాలి, కష్ట సుఖాలలో ఎలా ముందుకు సాగాలి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇన్ని లక్షణాలు ఒక్కరికే ఉండటం సాధ్యమా అంటే ఈ ప్రశ్నకు ఒకే ఒక్క సమాధానం శ్రీరామచంద్రుడు. రాముడు పేరుకే దేవుడైనా మనిషిగా ఎలా బ్రతకాలో బ్రతికి చూపించిన గొప్ప మనిషి. భగవంతుడు మనిషిగా జన్మిస్తే ఆ జన్మ ఏ విధంగా సార్థకత వస్తుందో నిరూపించి చూపించాడు మనకు. అలాంటి రాముడిని విగ్రహ రూపంలో పూజిస్తే సరిపోతుందా? అనుసరించాల్సిన అవసరం లేదా? ఉత్తమ పుత్రుడు. తండ్రి పట్ల కొడుకు ఎలా ఉండాలో చెప్పడానికి రాముడు ఒక్కడు చాలు. తెల్లారితే ayodhya రాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుడవుతాడు. మహారాజు హోదాలో గౌరవం, భోగం, ఇక తిరుగేముంది? కానీ సింహాసనం అధిష్ఠించాల్సిన రాముడు అదే రోజు అడవుల బాట పట్టాడు. తన కొడుకు భరతుడికి పట్టాభిషేకం జరగాలి అని రాముడు వనవాసం చేయాలన్న దశరథుడి మాటగా కైకేయి చెప్పడంతో మారు మాట్లాడకుండా వనవాసానికి వెళ్ళిపోయాడు రాముడు. తండ్రి తనని చూడకుండా ఒక్క రోజైనా ఉండలేడని తెలిసినా పిన్నమ్మకు తండ్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అంటే వనవాసం చేయక తప్పదు. అందుకే ఎందుకు అని తిరిగి ప్రశ్నించలేదు, మారు మాట్లాడలేదు, అడవుల బాట పట్టాడు. ఉత్తమ భర్త. ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య. రాముడు ఏకపత్ని వ్రతుడు అంటారు. పెళ్ళి అనే బంధానికి విలువ ఇచ్చి ఒకే స్త్రీతో జీవితం పంచుకోవటం పరాయి స్త్రీ సాంగత్యం మాత్రమే కాదు, ఆ ఆలోచన కూడా తప్పే. అలాంటిది రాముడు పరస్త్రీ నీడ కూడా సోకనివ్వలేదు. అందుకే రాముడి లాంటి భర్త కావాలి అనుకుంటారు. స్నేహానికి స్థాయి అవసరం లేదు. రాజుకు అహంకారం అనేది సహజంగా వచ్చే గుణం. అంటే గొప్ప స్థానంలోనో అధికారంలోనో ఉన్నవారు అహంకారాన్ని కూడా అలంకారంగా భావిస్తారు. కానీ రామయ్యకి ఎలాంటి భేదాలు లేవు. పడవ నడుపుకునే గుహుడిని గుండెలకి హత్తుకున్నాడు. అడవిలో ఉండే వానరరాజు సుగ్రీవుడితో స్నేహం చేశాడు. మాయలేడి అని తెలియదా? బంగారు లేడి మాయలేడి అని తెలియదా అంటే నిజమే. కానీ రాముడు ఎప్పుడూ దేవుడిలా బతకలేదు, మనిషిలానే బ్రతికాడు. అందుకే భార్య బంగారు లేడి కావాలి అని అడిగిన వెంటనే ఉన్న ఫలంగా వెళ్ళాడు. అంటే చుట్టూ అద్భుతంగా కనిపిస్తున్న ప్రపంచంలో మాయా మిథ్య అనేవి చాలా ఉన్నాయి. వాటిని గుర్తించకుండా పరుగులు తీస్తే ఆ తర్వాత బాధపడక తప్పదన్నది ఈ సంఘటన వెనకున్న ఆంతర్యం. నమ్మిన బంటు ఉంటేనే. లంకలో ఉన్న సీతను తీసుకువచ్చేందుకు రాముడు నేరుగా వెళ్ళలేడా? మధ్యలో వానరుల సాయం ఎందుకు అని ప్రశ్నిస్తే బంగారు పళ్ళానికి ఆయన గోడ చేర్పు ఉండాలని చెబుతారు. అంటే ఎంత గొప్పవారైనా నిజమైన స్నేహితుడి సాయం ఉంటే అసాధ్యమైన సముద్రం లాంటి కష్టాలను కూడా దాటుకొని ఆవలి తీరానికి చేరుకోవడం కష్టం కాదని చెప్పడమే. ఎంత గొప్పవాడికి అయినా తన వెంట నమ్మకస్తుడు ఉండాలి. రాముడికి హనుమంతుడిలా. నమ్మిన బంటు అనే మాట అక్కడి నుండే వచ్చింది. అయోధ్యకి రాజు రావణుడు. స్నేహితుడిని నమ్మడం సాధారణ విషయమే, మరి శత్రువును నమ్మటం సాధ్యమేనా అంటే అంతటి క్షమ రాముడి సొంతం. శత్రువైన రావణుడి తమ్ముడు విభీషణుడు వచ్చి శరణు కోరినప్పుడు మీసమెత్తు కూడా అనుమానించలేదు. శత్రువు తమ్ముడు కదా, ఏం ప్రమాదం ఉంటుందో అని ఆలోచించలేదు. కారణం ఏంటి అంటే శరణు అని వచ్చిన శత్రువునైనా అక్కున చేర్చుకోవాలి అన్న సందేశం అది. ఆ సమయంలో రాముడిని ఎవరో ప్రశ్నించారట, రావణుడిని చంపి లంకను ఇస్తా అని విభీషణుడికి మాట ఇచ్చావు కదా, మరి ఆ రావణుడే క్షమించమని వస్తే ఏం చేస్తావు అని. అప్పుడు రాముడు ఏం చెప్పాడో తెలుసా? అదే జరిగితే రావణుడికి నా ayodhya ఇచ్చేస్తా అని చెప్పాడు. రాముడి గొప్పతనం గురించి ఇంతకన్నా ఏం చెబుతాం? భార్యపై అనుమానం కాదు, ఏ విషయంలో అయినా ఎవరికి సర్ది చెప్పే ప్రయత్నం చేయకూడదు. వారికి వారుగా నిజం తెలుసుకునేలా చేయాలి. సర్ది చెప్పడం మొదలెడితే చాలా సందేహాలుంటాయి. వారికి వారుగా తెలుసుకుంటే మరో ప్రశ్నకు అవకాశం ఉండదు. లంకలో ఉండొచ్చిన సీతమ్మను ఏలుకుంటున్నాడన్న మాట పడినప్పుడు రాముడు చేసినది కూడా అదే. తన భార్య గురించి తనకు తెలియదా? ఎవరో ఏదో అన్నారని ఆమెని అడవుల్లో వదిలేయాలా అంటే రాజుగా ప్రజల మాటల్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే రాజ్య ప్రజల మాటను గౌరవించాడు. భార్యకి దూరంగా ఉన్నాడు. అది సీతపై అనుమానం కాదు, నిజం ఏంటో లోకానికి తెలియాలి కదా. నింద వేసిన నోర్లే సీతమ్మను మహాపతివ్రతగా గుర్తించేలా చేశాడు శ్రీరామచంద్రుడు. ఇంకా చెప్పుకుంటూ పోతే శ్రీరామచంద్రుడు వేసిన ప్రతి అడుగు సందేశమే, ఆదర్శమే. కనీసం ఈ ayodhya ram mandir ప్రాణప్రతిష్ఠ రోజునన్నా మనం కూడా ఒక్క రోజైనా శ్రీరామచంద్రుడిలా బ్రతకాలి అని ప్రతిజ్ఞ పూనుదాం.